వ్యక్తి కంటే congress party గొప్పది, పార్టీ చాలా గొప్పది. పార్టీ బలంగా నాయకుడు బలంగా ఉంటాడు, లేకపోతే 3 సార్లు తీసుకోవాలి. కానీ నాలుగోసారి దెబ్బ కొట్టి ఎట్టున్నది నా సామి. తర్వాత శ్రీరామ ఫంక్షన్ హాల్ అయింది. శ్రీరామ ఫంక్షన్ హాల్ కూడా నేను వందనాలు తీసుకున్నా. ఎందుకంటే నా రాజకీయ ప్రస్థానం ఈయనే ప్రెసిడెంట్ అయింది. ఈయనే బీఆర్ఎస్ పార్టీని ప్రాథమిక సభ్యత్వానికి పార్టీ కార్యదర్శి అన్నింటినీ కూడా పీకి ఆ పనులు కట్టేసి జూన్ 30 తారీఖు నాడు కనుక ఆలోచన మొదలైంది కథ. మళ్ళీ ఇలా నేను ఎమ్మెల్యే ఈ వరకు ఇది నా అయితే మరి ఆ దేవాలయానికి కమిటీ చేయాలి, కమిటీ చేయాలి. మరి మీరు ఎవరు రెడ్డి గారా నేను దాన్ని రెడీ అందరికీ ఒకసారి మీటింగ్ పెట్టు, అందరికీ ఒకసారి మీటింగ్ పెట్టి దాని పెడతా నేను అని చెప్పినారు. చెప్పారంటే మరి భోజనాలు చేయాలంటే భోజనానికి పెట్టాలి, నేనే భోజనిస్తానని చెప్పిన ఆయన గారు. అమ్మమ్మ మీ బయటకు వచ్చి భోజనం. మీరు 15-20 ఏళ్ళు కావాలి ఒక్కొక్కరు కష్టపడి ప్రతి ఒక్కరు పెట్టుకొని ఈ పార్టీని కాపాడారు. అంటే పార్టీని నిన్ను కాపాడుతున్నారు బాగుతున్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చింది. అంతే ఆయన చెప్పారు, ఒక్క రూపాయి మీ వద్దని చెప్పినారు. మరి మీ అందరికీ వందనాలు, ఆయనకి కూడా వందనాలు. అయితే నిజాన్ని మాట్లాడుకోవాలి, ఎందుకంటే 10 మంది 10 మంది ఏముంది నేను పెట్టుకున్నాను. అక్కడ ఇన్ని పాప పాప ఎక్కువ చేయాలి. కనుక ప్రజాస్వామ్యం దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఎప్పుడైతే కూలి చేయబడదో ప్రజల మధ్యలో తిరుగుబాటు వస్తుంది. ప్రజలు ఏనాడైతే వంచిస్తారో, ప్రజలు ఏనాడైతే నేతృత్వం పొందడని ఆశీర్వదిస్తారో, ప్రజలు నేతృత్వాన్ని బెదిరిస్తారో, అప్పుడు ప్రజల మధ్యలో తిరుగుబాటు వస్తే ఎదిరించబోవచ్చు, సమయం కోసం చూస్తారు. అందుకోసమనే 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో జరిగిన నరకాసుర పాలన అంతం కావాలని తెలంగాణ ప్రజానీకం కంకణబద్ధులైంది. అందులో భాగమే ఇలా మన రాష్ట్రంలో బ్రహ్మాండమైన congress party ఏర్పడింది. మనకు ఒక మాట, ఆరు మంది ఎమ్మెల్యేలు పోయినసారి అసెంబ్లీలో మనలు ఆరు మంది, ఇప్పుడు 64 మంది, అవునా కదా? ఆరు మంది పోయి 64 మంది వచ్చారు. వాళ్ళని కూడా 85 మంది, 85 ఇప్పుడు ఎప్పుడైతే ఇంకోటి సగం సగం వాళ్ళు. కనుక ప్రజారాజ్యం కావాలని ప్రజలు కోరుతున్నారు. తుంగతుర్తిలో ఎక్కడ పోయారో ఏమని తెలియదు. ఇసుక మాఫియా గారు, భూ మాఫియా గారు, వాళ్ళు చూడని వాళ్ళు, చూడని చూడని ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న, ఈ నియోజకవర్గంలో ఉన్న గట్టిగా మాట్లాడే కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు చాలా ఒత్తిడి గురి చేయడం జరిగింది, కేసులు పెట్టడం జరిగింది. ఇవన్నీ వదిలేని మీకు కూడా ఎట్లా నాయన ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనుకో. 9 తారీఖు నాడు రాత్రి 11:30కు మంగళ సంఖ్యలో వచ్చింది. అవునా? 14 నాడు తుంగతుర్తిలో 30,000 మంది పోయి నేను ఒక రూపాయి చూస్తుంది ఎవరు ఆయన ఒక పేదవాడికి, ఒక ఉద్యోగానికి ఏ గౌరవనీయులు మా ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు ఆ వేదిక మీద చెప్తున్న విషయం, ఒక పేదవాడికి, మధ్య ఉద్యోగానికి congress party 50,000 రూపాయలు లేకున్నా కూడా 50,000 ముఖ్యమంత్రి చెప్తాను. అంటే తుంగతుర్తి ప్రజానికం ఓటు అనే ఒక తూటాన్ని వేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించింది. అది మీకే సొంతం, మీకే సొంతం. ఇవాళ నేను దాన్ని పట్టుకుని నేను నాకే కావాలి, నేను గెలిచిన కాబట్టి నేను గతంలో కూర్చుంటా, మీరందరూ ఉన్నారంటే మీరు నన్ను గెలిపించిన మీకు శిరస్సు అవసరం అవసరం పెట్టున్నాయి. కనుక ఇప్పుడు మన కార్యక్రమం వాడిని ఓడబెట్టి మనం గెలిచినాం. గెలిచి మనం కూర్చునేది కాదు, మీరందరూ కాదు, నా మీద బాధ్యత ఉంది. మీరందరూ కాపాడి congress party నన్ను గెలిపించారు. మిమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత నా మీద పూర్తి బాధ్యత ఉంది. మనందరూ కూడా నేను కాపాడుకోవడానికి మనం చేస్తున్నాను. నిన్న సిగ్గుమాటు పోలీసులు పేరు పెట్టారు. పెట్టనీయ కూడా పెట్టనీయ ఒక కొత్త పోలీసులు ఉన్నాడు. ఒక్క కొత్త కూడా అందుకునే ఒక్క పోలీసులు మోకాళ్ళు మొత్తం అయిపోతుంది. మనం అనుకున్నాం, ఎవరి మీద ఇప్పుడు ఎందుకంటే నాకు ఇది రావాలంటే ఎవరు భయపడుతుంది, ఇస్తావా ఏమా ఏం కోరుతున్నారు. కానీ ఇచ్చిన రావాలంటే వస్తాం మనం. అందుకోసమనే నేను మీకు భరోసా ఇస్తా ఉన్నాను. హిందూపురం నుండి సంగం దాకా, సంగం నుండి చిరుకూరు దాకా రోడ్ శాంక్షన్ చేసి చేసే బాధ్యత. గరీబులందరినీ అమీరులు అంటూ ఉంటారు. అందరూ congress party కష్టజీవులు కాపాడిన పార్టీ, కన్నీరు చూసిన పార్టీ. ఇలా ఉపాధి హామీ కూలీలు కరువు పోతారు మనం. అది మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు, ప్రధానమంత్రి ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు. సేవల కోసం ఆరోగ్యం ప్రారంభించడం జరిగింది, ఇప్పటికి కొనసాగుతా ఉంది. కానీ బీజేపీ ప్రభుత్వం వచ్చాక ఏం చేశారు చెప్పండి ఒక మాట. ఏదైనా మీ ప్రజలకు సంబంధించి ఏమైనా చేసినా మోడీ మాత్రం మంచిగా రోజు 5-6 సార్లు డ్రెస్ మాత్రం ఏమైనా కదా. ఆయన ఎందుకు అట్లా సరే ఇప్పుడు ఆయన తెలంగాణ వాడు కాకపోతే ఎవరు మాట్లాడితే ఎన్నికలు వచ్చినప్పుడు దానికి మనం మొదలు పెడదాం. కనుక మిత్రులారా, రేపు పార్లమెంట్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, పార్లమెంట్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. కానీ మనం అప్రమత్తంగా ఉండాలి. కనుక నాకు 51,000 మెజార్టీ ఇచ్చారు, రేపు 75,000 మెజార్టీ ఇచ్చిన క్రమం నేను కంటి నిండా ప్రతి ఊరు తిరగాలి, ప్రతి వాడు తిరగాలి, తప్పకుండా మన శక్తి చేయాలి. కనుక పార్లమెంట్ ఎన్నిక మనం గెలుపు అనేది కాకుండా నిజం కోసం చూసుకోవాలి. చెప్తే వినండి, 7 నియోజకవర్గాలలో గాడికి జరగాలి. ఇది కొంచెం చేసింది బాగా. ఆ పలానా ఆడ దొరికితే ఎక్కడ పోయి మీరే ప్రేరేపిస్తున్నారు. 6 నియోజకవర్గాలకు, 6 నియోజకవర్గాలు కలిసి దాదాపు 4 లక్షల మెజార్టీ ఇస్తున్నారు. కనుక మనం 5 లక్షల మెజార్టీ టార్గెట్ చేసుకుని పనిచేస్తున్నాం.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.